Hello hi friends, welcome back to Bhanu official. Friends, ఈరోజు అయితే మనం బెండకాయ ఫ్రై అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇలా దానికోసం అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము ఇక్కడ బెండకాయలు అయితే కట్ చేస్తున్నాం. మా అక్క బెండకాయలు కట్ చేస్తుంది. సో బెండకాయ ఫ్రై విత్ పప్పుచారు ఎలా ఉంటుందో చూద్దాం. కాసేపట్లో మీ నోరు అయితే ఊరించబోతున్నాం ఫ్రెండ్స్. దానికోసం అయితే ఫస్ట్ మీరు బెండకాయలు తీసుకొని తడి లేకుండా తూడ్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అక్క అయితే అట్లా చేయట్లేదు. ఏం చేయాలంటే తడి లేకుండా తూడ్చుకోవాలి బెండకాయలను. తూడ్చుకున్నాక ఏం చేయాలంటే అట్లా చిన్న కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మిగతాది ప్రాసెస్ చూద్దాం.
అయితే ఇక్కడ కొన్ని ఏంటిది ఇంగ్రీడియంట్స్ వేసుకొని వేయించుకుంటున్నాడు. ఏమేమి వేసినావు బండి దాంట్లో?
మినపప్పు, పుట్నాలు.
అంతేనా?
యా.
ఇంకేమైనా వేస్తావు దీంట్లో? ఇంకా
రెండు.
కొన్ని ఎండుమిర్చి అండ్ ఇవి వేసి కొంచెం లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చాక వీటిని మిక్సీ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాము. ఫస్ట్ కొన్ని అయితే పల్లీలు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఏమ్రా ఏం పోపు లేకుండా డైరెక్ట్ వేసిన? ఓహో, వీటిని వేయించుకుందాం అనుకుంటున్నావా? ఓకే, మళ్ళీ మళ్ళీ డబుల్ డబుల్ కాకుండా వీటిని ముందే వేయించుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్ తెలుసు కదా మనం చేసేది ఏంటంటే బెండకాయ ఫ్రై. సో అందరికీ తెలుసవచ్చు, కాకపోతే మన మా స్టైల్ ఎట్లుంటుందో చూడండి. బెండకాయ ఫ్రై మేము ఎట్లా చేస్తాం మా ఇంట్లో అనేది. ఏ వంటలైనా సరే ఫ్రెండ్స్ చాలా ఉంటాయి వంటల వీడియోలు, కానీ ఒక్కొక్క స్టైల్ ఒక్కొక్క లాగా ఉంటుంది. సో దాన్ని ఒకసారి ట్రై చేద్దాం అని ట్రై చేస్తే సరిపోతుంది, అంత ఏం లేదు. ఏం రో ఏగుతున్నాయి బాగా, చిటాపాటాలు ఆడుతున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ కొంచెం సిమ్లో పెట్టుకోరు. అవేంటి మినప మినపగుండ్ల మినపగుండ్లు అండ్ కొంచెం ఆవాలు అండ్ if in case జీలకర్ర, ఇంకా అన్ని పోపులు అన్నీ వేసుకోండి ఫ్రెండ్స్.
గుడ్డు.
మీకు ఏం నచ్చితే అది పోపులు వేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆనియన్. ఫస్ట్ అంటే ఏందిరా ఏమన్నా ఫస్ట్ ఫస్ట్ ఏమన్నా మరి?
నేనా? ఫస్ట్ వంట దోశ.
దోశ అంటే కర్రీలల్లా జనరల్గా
కర్రీ ఆలు.
ఆలు. నేనైతే egg egg and tomato friends. నేను ఇప్పుడు ఎగ్ అండ్ టమాటా చేసే బ్యాచిలర్ డేస్లో ఉన్నప్పుడు మంచిగా వచ్చిందా మరి ఫస్ట్ది? ఉప్పు కారం ఏమైనా ఎక్కువనే ఫ్రెండ్స్?
అయి
స్టార్టింగ్ అయితే ఎవరికైనా కొంచెం అటు ఇటు అవుతుంది ఉప్పు కారాలు మెయిన్గా కదా. కొంచెం బై ప్రాక్టీస్ కొంచెం మనకు అలవాటు అవుతూ ఉంటుంది క్వాంటిటీ.
నాకైతేం కాదు.
కొంచెం అల్లం వేసుకున్నాడు ఫ్రెండ్స్, ఇక్కడ మాటల్లో నేను చెప్పలేదు, అల్లం వేసేసాడు. నేను కూడా ప్రతి వంటలో అల్లం వేస్తానండి. మా అమ్మ అయితే ఓన్లీ చికెన్లా ఎగ్ కర్రీలో వాటిలోనే అల్లం వేయాలంటది, కానీ నేను నేను కూడా ప్రతి కర్రీలో కొంచెం వేసుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే మన ఇండియన్ వంటలు అంటేనే పసుపు అల్లం ఇవి కదరా, సో హెల్దీ. సో కాబట్టి మనం అన్నిటిలో కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకున్నా మంచిదే. పచ్చటి పసుపు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఏవైనా టైమింగ్లో వేయడం ఇంపార్టెంట్. కొంచెం తాలింపు అనేది కొంచెం మాడినా కానీ కూర అంతా బిస్కెట్ అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం స్టార్టింగ్లో ఏంటంటే స్టవ్ని మీరు కొత్తగా వంటలు చేసేటప్పుడు ఏంటంటే మీకు ఎప్పుడైతే మీరు తాలింపు వేస్తున్నారో అప్పుడు చాలా సిమ్లో మెయింటైన్ చేయాలి. నూనె హెవీగా హీట్ కాకుండా చూసుకోవాలి కదరా, అదొక టిప్ కదా.
అంతే, అది కూడా ఒకటి.
అదొకటి. ఎందుకంటే మనకి స్టార్టింగ్ తాలింపు బిస్కెట్ అయిందంటే ఇంకా అంతే సంగతి. కొంచెం ఆయిల్ మనోడు యాడ్ చేస్తున్నాడు.
మనకు ఫ్రై కదా,
కొద్దిగా మాకు సరిపోనట్టు అనిపిస్తుంది, సో యాడ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్ అన్నీ కూడా మనకి గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇంకా ఇప్పుడు మనకి అసలైన ఆయుధాలు ఏమంటారు, <laughs> ఇదేమంటే మన బెండకాయ ముక్కలు వేసేస్తున్నాడు.
బెండకాయ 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 బెండకాయ.
ఫ్రెండ్స్ అలా కలుపుకొని నెమ్మదిగా బెండకాయలు బయటపడకుండా, మా అక్క దగ్గర బయటపడేస్తే స్టవ్ ఎట్లాగో మళ్ళీ క్లీన్ చేయాలి, లేకపోతే మళ్ళీ అదొక తంట అండి.
ఒకవేళ పడ్డాయి అనుకో ఇలా సైడ్గా తీసి ఇలా వేసేయండి.
జనరల్గా నిజంగా ఆడవాళ్ళు గ్రేట్ అండి. ఈ వంటలు చేస్తూ ఉన్నప్పుడు బా ఈ రోజు మళ్ళీ గిన్నెలు స్టవ్ ఇవన్నీ కడగడం ఏమో అండి, గ్రేట్ కదా ఎంతైనా లేడీస్. అంతా అలా మంచిగా అంతా మనకి ఆ యొక్క తాలింపు మొత్తం దానికి పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోండి. అట్లనే చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఫ్రై కదా, మనం చాలా టైం తీసుకోవాలి. ఇంకా ఇది చిన్నగా మూత పెట్టేస్తాడు అనుకుంటా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, ఇట్లనే కలపాలా?
కొంచెం పెట్టినాక
అంటే జనరల్గా నాకు ఫ్రై రావాలంటే ఏం చేయాలి ఇప్పుడు? జనరల్గా మనకు నార్మల్గా ఎంత ఫ్రై చేద్దాం అనుకున్నా కానీ ఏమైందంటే బిస్కెట్ అవుతుంది కదా, అంటే కర్రీ లాగా అయిపోతుంది. సో ఇట్లా ఫ్రై లాగా కావాలి అంటే ఎట్లా ఏంది?
వాటర్ తలగనియద్దు అండ్ ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి
అంతే. బెండకాయ ముక్కలు కూడా కొంచెం తడి ఉండొద్దు కదా అవి.
అంతే.
అంటే కొంతమంది మా ఫ్రెండ్ గాడు ఏం చేసేవాడు అంటే, ఇప్పుడు ఫస్ట్ బెండకాయలు ఉంటాయి కదా, వీటిని డైరెక్ట్ తాలింపులు అయిపోతుండే.
ఉమ్, ఉమ్,
ఒక గిన్నెలో ఫస్ట్ వాటిని ఏంపుతుండే, ఏంపితే తడి మొత్తం ఎవాపరేట్ అయిపోయి అసలు హోటల్ స్టైల్ వచ్చేది మంచిగా.
ఉమ్. ఆ, అది అది కూడా ఒక టేస్ట్ అట్లా కూడా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే లైట్గా సాల్ట్ యాడ్ చేస్తున్నాం. కొంచెం బాయిలింగ్ పాయింట్ పెరుగుతుంది అండ్ కొంచెం మంచిగా ముక్కలు ఉడుకుతాయి. సో ఇప్పుడైతే ఇక మంచిగా కలపండి.
ఏంటిది మా?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం కారం వేద్దాం లైట్గా. ఫ్రెండ్స్ ఏంటంటే బాగా దగ్గరుండి కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఇది అంటే చాలా ఓపిక ఉండాలి బెండకాయ ఫ్రై చేయాలంటే. మేము కొంచెం ఓపిక తప్పుతున్నాం ఇంకా చెప్పాలంటే, అంతగానం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రావట్లేదు మాది. చూద్దాం లాస్ట్ వరకు ఏమవుతుందో చూద్దాం. కానీ చాలా ఓపికతోటి చేయాలి ఫ్రెండ్స్. ఈ కలపడం కూడా ఎందుకంటే పై పైన కలపాలి, ఎందుకంటే త్వరగా అవి ఇరిగిపోతాయి బెండకాయలు అసలు కొద్దిగా హీట్ అయితే. నాకు ఒకసారి ఇట్లా ఎక్స్పీరియన్స్ అయింది బెండకాయ పులుసుల్ని, ఇంత బూజు బూజు అయిపోయింది బెండకాయ. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక ఇంగ్రీడియంట్ రెడీగా ఉంది. ఇంతసేపు నేను మనం చెప్పాం కదా అవి మిక్సీ కొట్టుకున్నాం ఫ్రెండ్స్. అదే మనం ఏమేమి ఉన్నాయి కదా దాంట్లో,
పుట్నాలు అండ్ మినపప్పు, మినప్పొడి,
ఇదంతా దీంట్లో కలుపుకోండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా.
ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర.
అంతే, అవన్నీ కలిపి పొడి చేసాము. అది ఇప్పుడు కలుపుకోండి మంచిగా. అంత అంత కుస్తీ పడాలండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. కాంబినేషన్ మనకి పప్పుచారు అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ అయితే పప్పుచారు లేకుండా చూస్తాను, తర్వాత మనకు కొంచెం పప్పుచారు వేసుకుంటాను. చూడండి, నిజమే ఫ్రెండ్స్, మంచిగా వచ్చింది, బాగుంది, పర్లేదు. మనకి పప్పుచారు కాంబినేషన్ ఇంకా సూపర్ ఉంటుంది యాక్చువల్గా. బెండకాయ ఫ్రై అంటేనే పప్పుచారు కాంబినేషన్ అనమాట. మీకు ఇది వేసుకొని తినండి, అసలు వేరే లెవెల్ అనమాట. సూపర్ ఫ్రెండ్స్, బాగుంది. Okay, please subscribe and like friends, ఓకేనా?